NTR జిల్లా కలెక్టరేట్లో ఇగ్నైట్ సెల్ ప్రత్యేక స్టాల్ను పంచాయతీరాజ్ శాఖ ఏర్పాటు చేసింది. ఈ స్టాల్లో గ్రామ పంచాయతీల్లో జరుగుతున్న వివిధ కార్యకలాపాలను ప్రదర్శించడంతో పాటు ముఖ్యంగా తడి చెత్త, పొడి చెత్త నిర్వహణపై ప్రజలకు అవగాహన కల్పించారు. తడి చెత్తను ఇంట్లోనే రెండు డబ్బాల్లో లేయర్లుగా నిల్వ చేయాలని సూచించారు. వేస్ట్ మరియు కోకోపీట్ ఉపయోగించి కంపోస్ట్గా మార్చుకోవచ్చన్నారు. ఆ కంపోస్ట్తో ఇంటి పరిసరాల్లో ఆర్గానిక్ కూరగాయలు, ఆకుకూరలు పెంచుకునే విధానాన్ని స్టాల్ నిర్వాహకులు వివరించారు.
కలెక్టరేట్లో ఈరోజు ఇగ్నైట్ సెల్లో భాగంగా పంచాయతీ సిబ్బంది మొత్తం ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్ని అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్లాస్టిక్ యూసేజ్కి సంబంధించి ప్లాస్టిక్ రీప్లేస్ అంటే ప్లాస్టిక్ ప్లేస్లో ఏది వాడాలో అన్న దాని మీద కూడా పూర్తిగా వస్తువులు ఇక్కడ పెట్టినట్టు కనిపిస్తుంది. అలాగే హౌస్ ట్యాక్స్ ఎలా కట్టాలి అనేది ప్రజలకు ఒక అవగాహన కార్యక్రమాన్ని అయితే వీరు చేపట్టారు. ముఖ్యంగా దీనికి సంబంధించి ఈరోజు ఈ సెల్లో కూడా వివిధ వస్తువులను పెట్టి దానికి సంబంధించి కూడా ఇక్కడ మనకి చూపించిన ప్రయత్నం కూడా చేస్తున్నారు. మనతో పాటు సిబ్బంది ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అసలు కాన్సెప్ట్ ఏంటమ్మా ఈరోజు?
నమస్తే అండి. ఈరోజు NTR district Panchayati Raj డిపార్ట్మెంట్కి సంబంధించి ఇగ్నైట్ సెల్లో ఈరోజు మనకి స్టాల్ పెట్టమని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జరుగుతూ ఉందండి. దానిలో భాగంగా ఏంటంటే మన పంచాయతీలో జరిగేటువంటి కార్యక్రమాలకు సంబంధించి ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మన పంచాయతీలో వేస్ట్ ప్రాసెసింగ్ అనేది పంచాయతీ యొక్క బాధ్యత కాబట్టి పంచాయతీలో మనం వేస్ట్ కలెక్షన్ అనేది చేస్తూ ఉంటాము. అది తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త, ప్రమాదకరమైన చెత్తగా మనం వేరు చేసి తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మనకి తడి చెత్త నుంచి వచ్చినటువంటి మెన్యూర్ ఏదైతే ఉందో వర్మి కంపోస్ట్, ఈ కంపోస్ట్ని కూడా ఈ రోజున ఇక్కడ మనకి స్టాల్గా పెట్టడం జరిగింది. తడి చెత్త, పశువుల పేడ, అగ్రికల్చర్ వేస్ట్, ఫుడ్ వేస్ట్, ఇవన్నీ చెట్ల ఆకులు ఇవన్నిటి నుంచి కూడా సెమీ కంపోస్ట్ తయారు చేసి వర్మీ కంపోస్ట్గా కన్వర్ట్ చేసి ఇక్కడ మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏంటంటే మేమందరికీ గృహిణులందరికీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే తడి చెత్త అంతా కూడా బయటికి వేయకుండా మీరందరూ కూడా ఇళ్లలోనే దాన్ని ప్రాసెస్ చేసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నామండి. ఒక ఒక రెండు రెండు డబ్బాలు పెట్టుకొని దాంట్లో, ఎందుకంటే పేడ కావాలి ముఖ్యంగా, పేడ లేనటువంటి చోట కోకోపిట్ను ఉపయోగించుకొని అగ్రికల్చర్ మనకి ఏదైతే మనకి డబ్బాలు ఉన్నా ఆ డబ్బాలు ఏంటంటే తడి చెత్తకు సంబంధించి వచ్చేటువంటి ఐటమ్స్, ఫుడ్ వేస్ట్ కానీ మనకి కూరగాయలు వేస్ట్ కానీ ఇవన్నీ కూడా ఒక లేయర్ వేసుకుని దాని మీద కోకోపిట్ వేసుకోవడం, పశువుల పేడ ఉంటే పశువుల పేడ వేసుకోవడం, అలా లేయర్ బై లేయర్ వేసుకొని అది నిండిన తర్వాత పక్కన పెట్టి ఇంకోటి కాన్సెప్ట్ ఇంకోటి తీసుకుంటే ఈ లోపల అది కంపోస్ట్ అయిపోతుంది. దాన్ని మనం ఇంట్లోనే చిన్న ఆర్గానిక్ మొక్కల్ని మనకి మన ఇంట్లో వచ్చేటువంటి మనకి కూరగాయలు కానీ లేకపోతే ఆకుకూర మొక్కలు కానీ చక్కగా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ వేస్ట్కి సంబంధించి ఏ ఏ విధంగా ఉందంటే ఒక సూపర్ సంచి పెట్టుకొని అందులో కవర్లు, చెప్పులు, బట్టలు, ప్లాస్టిక్, ఐరన్, గాసెస్, భూమిలో కుళ్ళిపోనినటువంటి వేస్ట్ అంతా కూడా మనకి పొడి చెత్తగా పరిగణిస్తాం కాబట్టి ఆ వేస్ట్ని వీక్లీ వన్స్ మన వచ్చేటువంటి గ్రీన్ అంబాసిడర్స్కి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్లాస్టిక్ వేస్ట్ ఈ రోజున మొత్తం ప్రపంచాన్ని పెద్ద భూతంగా మనకి తయారైనటువంటి పరిస్థితి. దీన్ని మనకి వన్ ట్వంటీ మైక్రోన్స్ ఉన్నటువంటి పాలిథిన్ ఏదైతే ఉందో ఆ సింగిల్ యూజ్ పాలిథిన్ ఆ కవర్లు కానీ, స్ట్రాలు కానీ, ఫోర్కులు కానీ ఇవన్నీ కూడా మనకి మన భోజనం చేసేటువంటి ప్లేట్స్ కానీ ఇవన్నీ కూడా బ్యాన్ చేయాలని చెప్పేసి మనం మనకి ఆర్డర్స్ ఇచ్చింది గవర్నమెంట్. కలెక్టర్ గారు కూడా దీని మీద పెద్ద ఎత్తున అందరినీ కూడా అవేర్నెస్ చేయమని మాకు చెప్తున్నారు, మేము చేస్తున్నాము.
చూసారు కదా, మొత్తం మీద ఇగ్నైట్ సెల్లో భాగంగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ గురించి అయితే ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. అలాగే ప్లాస్టిక్ ప్లేస్లో ఎకో ఫ్రెండ్లీ వస్తువులు ఎలా వాడాలో కూడా చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే హౌస్ ట్యాక్స్ కట్టడానికి సంబంధించి ఆన్లైన్ పేమెంట్స్కి చాలామందికి అవగాహన తక్కువగా ఉంటుంది. దీని ద్వారా కూడా చాలా వరకు ప్రజలు అవగాహన కూడా పొందుతారని చెప్పడం జరిగింది. ప్లాస్టిక్ అనేది ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చూసుకుంటే పెద్ద పెనుభూతంగా మారింది. ఆ ప్లాస్టిక్ని నిర్మూలించడానికి ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు పెడితే ప్రజల్లో చైతన్యం వస్తుందని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.